ఫేమస్ శివాలయం ఖమ్మం జిల్లాలో 500 ఏళ్ల చరిత్ర ఉన్నటువంటి శివాలయంలో ఉన్నాము. ఈ శివాలయము కూసుమంచి శివాలయము, శివరాత్రి ఉత్సవాల్లో ఉన్నాం మనం. ఆ విజువల్స్ మనం ఇప్పుడు చూస్తున్నాం.
పసుపు కుంకుమ ఇక్కడ వేయవద్దు, కిందకి వెళ్ళి వేయండి.
మనం చూస్తున్నది చాలా పురాతన శివాలయం ఇది. 500, 400, 500 సంవత్సరాల శివాలయం ఇది. సో ప్రధాన గుడి లోపల విజువల్స్ మనం చూస్తా ఉన్నాం.
స్వామిలు అట్లా పోవద్దు, గర్భగుడిలోకి ప్రవేశం లేదు. దయచేసి భక్తులు సహకరించాలి, గర్భగుడిలో ప్రవేశం లేదు.
ఓకే సార్, సార్ సార్ ఏమన్నా చెప్తారా సార్? శివాలయం ఇది చాలా ఫేమస్ శివాలయం.
రావాలి రావాలి స్వామి, గర్భగుడిలోకి ప్రవేశం లేదు, ఎవరు వెళ్ళవద్దు స్వామి, దయచేసి.
మనం కూసుమంచి శివాలయంలో ఉన్నాం. ఆ విజువల్స్ తీసే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. చాలా పురాతన శివాలయం ఇది.
తిన్న తర్వాత ఇందులో ఏంటమ్మా దప్పలు ఇల్ల గంప తెచ్చాడు మెట్టు ఆ చెట్టుకెళ్ళి.
శివపార్వతుల కళ్యాణం ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. నైట్ ఇక్కడ శివపార్వతి కళ్యాణం జరుగుతుంది. మహాశివరాత్రి 2025 సందర్భంగా ఆ విజువల్స్ మనం ఇప్పుడు చూస్తున్నాం. దానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ జరుగుతున్నాయి. అది దానికి సంబంధించింది. సో మనం ఎంటర్ the dragon లోపల నుంచి బయటకు వస్తున్నాం కాబట్టి బయట నుంచి మళ్ళీ లోపలికి వచ్చే ప్రయత్నం చేద్దాం. మెడికల్ కిట్స్ అవన్నీ మెడికల్ సిబ్బంది అయితే ఆ విజువల్స్ మనం చూస్తూ ఉన్నాం. ఎంటర్ the dragon వద్దాం. సో 2 రోజులు వాకింగ్ అవసరం లేదు, అంత నడవాల్సి వస్తుంది లోపలికి వచ్చిన తర్వాత. సో వచ్చిన భక్తులకి చిత్తం శివుని మీద సూపు చెప్పుల మీద అని ఆసందంగా ఉంది. సో విజువల్ చూస్తూ ఉన్నాం. సో ఎంటర్ the dragon లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్దాం. మనం కూసుమంచి శివాలయంలో ఉన్నాం. సో శివపార్వతి కళ్యాణానికి అక్కడ ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. అది డయాస్ ఎంత క్లీన్ అవుతుంది. నైట్ అంతా దానికి సంబంధించిన ఏర్పాట్లు జరుగుతాయి. శివకళ్యాణం జరుగుతుంది. అక్క ఎంతక్క? కొబ్బరికాయ, అగరబత్తీలు, పసుపు కుంకుమ ప్యాకేజ్ అక్క 50 రూపాయలు. ఓకే అక్క.
కూసుమంచి శివాలయానికి వచ్చిన భక్తులందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. పరమేశ్వరుడి ఆశీస్సులు అందరికీ ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ మీనాక్షి.
కూసుమంచి శివాలయం లడ్లు ఇవి. 2 లడ్లు 50 రూపాయలు. ఆలయ దానికి సంబంధించిన పరిధిలోది కాబట్టి అట్లా ఆక్షన్ ఉంటుంది. దానికి సంబంధించి దాని ప్రకారం వెళ్ళాల్సి ఉంటుంది కాబట్టి అట్లా తిరుపతి లడ్డు లాగానే దీన్ని భావించవచ్చు. భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో పూజాకృతులు నిర్వహిస్తూ ఉన్నారు. అత్యంత పురాతన శివాలయం ఇది. రామలింగేశ్వర స్వామి శ్రీ గణపేశ్వర దేవస్థానం, కూసుమంచి గ్రామం, కూసుమంచి మండలం, ఖమ్మం జిల్లా. భక్తులకు మనవి, దేవాలయ ప్రాంగణంలో చెత్త వేయకండి, చెత్తకుండంలో ఉపయోగించండి. సో మనకు కనపడేది కూసుమంచి శివాలయం. వందలాది సంవత్సరాల చరిత్ర ఉంది. ఇది టూరిస్ట్ స్పాట్గా కూడా ఉంది. ఉమ్మడి ఖమ్మం జిల్లాలోనే అత్యంత పురాతన శివాలయం ఇది.
భక్త మహాశయులకు విజ్ఞప్తి, కృష్ణాపురం వెళ్ళే దారిలో గంగమ్మ తల్లి అమ్మవారి టెంపుల్ దగ్గర అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. భక్తులు వెళ్ళదలుచుకుంటే
ఈ శివరాత్రి పర్వదినాన భక్తులు స్వామివారిని దర్శించుకోవడానికి మన కుసుమంచిలో వేయించేసి ఉన్న శ్రీ శివుని దర్శించుకోవడానికి చాలామంది భక్తులు తెల్లవారుజాము నుంచి కూడా క్యూ లైన్లో ఉండి స్వామివారిని దర్శించుకుంటున్నారు. ఈ కూసుమంచి మహాపుణ్యక్షేత్రం అనేది కాకతీయ వంశం కాలం నాటిది. అందుకని ఇది స్వయంభూగా స్వామివారి వెలిసి ఉన్నారని చెప్పేసి మరి మనకి పురాణాలు చరిత్రలు చెప్తున్నాయి. సో ఈ స్వామివారిని కనుక మనం దర్శించుకున్నట్లయితే ఆయుర ఆరోగ్యాల ఐశ్వర్యాలతో పాటు అష్టైశ్వర్యాలతో తొలతూగుతారని భక్తులు భావిస్తూ ఉంటారు. ఇది మన కూసుమంచి శివాలయంలో ఉన్న స్వామివారి చరిత్ర.
Okay, thank you అయ్య గారు. ఇది దక్షిణ వైపు నుంచి కూసుమంచి శివాలయం. మనం తూర్పు నుంచి ఉత్తరం మీదుగా పడమర వచ్చేసి ఆ నుంచి మళ్ళీ దక్షిణ వైపు వచ్చేద్దాం. ఆ విజువల్స్ లోపలికి వెళ్ళే ప్రయత్నం అయితే చేద్దాం. బయట విజువల్స్ తీసుకునే ప్రయత్నం అయితే చేసాం ఇప్పుడు దాకా. సో బయట అవుట్కట్స్ నుంచి కూసుమంచి శివాలయం ఆ విజువల్స్, ఇది ఎంట్రన్స్ తూర్పు ఫేసింగ్ నుంచి ఇది విజువల్స్. అంటే ఇది శివరాత్రి రోజు కాబట్టి అన్నీ ఉన్నాయి. భవిష్యత్తులో మళ్ళీ వీలున్నప్పుడు వచ్చి దాన్ని ఇంకా ఫ్రీగా తీసుకునే ప్రయత్నం అయితే చేద్దాము.
యూట్యూబ్ ఛానల్ ఇది. ఛానల్ నేమ్ ఏంటి?
సో కూసుమంచి శివాలయం.
పసుపు కుంకుమలు ఎవరు ఇక్కడ వేయవద్దు, దయచేసి కిందకు వెళ్ళి వేయండి.
అట్ట కొంత పోతున్నాయి పిల్లగాన్ని.
సో ఉత్తరం నుంచి శివాలయం మనకి విజువల్స్ ఇట్లా కనపడుతుంది. ఇందాక తూర్పు నుంచి చూసాం, ఇప్పుడు ఉత్తరం నుంచి విజువల్స్ మనం చూస్తూ ఉన్నాం. ఇది అత్యంత పురాతన శివాలయం. ఇక్కడ గోవులు కూడా ఉన్నాయి. సో ఇక్కడికి వచ్చి ప్రత్యేకంగా చూడలేని వారు టూరిస్టు. సో మనం ఇప్పుడు తూర్పు ఫేసింగ్ నుంచి చూసాం, ఇప్పుడు ఉత్తరం ఫేసింగ్ నుంచి విజువల్స్ చూస్తూ ఉన్నాం. సో మేజర్ విజువల్స్ ఇవి.
శివస్వాములు ఒక ఇద్దరు స్వాములు పైకి రావాలి స్వామి. శివస్వాములు ఒక ఇద్దరు స్వాములు పైకి రావాలి.
సో చాలా రాతి కట్టడం ఆ రోజుల్లో మరి ఇంజనీరింగ్ టెక్నాలజీ లేని రోజులలో మరి ఎట్లా సాధ్యమైందో చాలా గ్రేట్. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో అట్లా చెప్పాల్సి వస్తే తెలంగాణ రాష్ట్రంలో అత్యంత అరుదైన శివాలయాల్లో ఇది ఒకటిగా మనం భావించవచ్చు. సో ఇప్పుడు మనం చూస్తున్నది ఉత్తరం ఫేసింగ్ నుంచి శివాలయాన్ని చూస్తూ ఉన్నాం. సో ఇది పడమర ఫేసింగ్ నుంచి మనం చూస్తూ ఉన్నాం. ఈ పడమర ఫేసింగ్ నుంచి విజువల్స్ ఇవి. ఈ డ్రోన్ కెమెరాలు పెట్టినా అంతా రావడం కష్టంగానే ఉంది.
శివస్వాములు ఒక ఇద్దరు స్వాములు పైకి రావాలి స్వామి.
బాహుబలి లాగా లాంగ్ కెమెరాలు పెట్టి తీసేస్తే అయినా మ్యాక్సిమం విజువల్స్ మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఇది పడమర వైపు నుంచి. సో ఇది దక్షిణ వైపు నుంచి. సో నాలుగు దిక్కులు మీకు విజువల్స్ చూపించే ప్రయత్నం చేశాను. సో అందరూ ఇక్కడికి రాగలిగిన వాళ్ళు రాగలగవచ్చు, రాలేని వాళ్ళు పెద్దలు అందరికీ కూడా పిల్లలకి పిన్నలకి ఒక విజువల్గా టూరిస్ట్ ప్లేస్ చూసేటట్టు కూడా మీరు ఫీల్ అవ్వచ్చు. సో అందుకోసం కొంచెం పొద్దు నుంచి శివరాత్రి హడావుడిలోనే ఉన్నాము. ఆ విజువల్స్ అయితే మ్యాక్సిమం నలువైపులా చూపించాలనే ప్రయత్నం చేస్తున్నాను. మొదట తూర్పు ఫేసింగ్, తర్వాత ఉత్తరం, తర్వాత పడమర. అంటే ఇది పడమర వైపు నుంచి అట్లా చూస్తే, సో పడమర ఇట్లా చూస్తే ఇటు మళ్ళీ వచ్చాము. ఇటు ఇవన్నీ దక్షిణ ఫేసింగ్ అన్నీ ఉన్నాయి కాబట్టి ఆ విజువల్స్ తీయడం కష్టంగా ఉంది కాబట్టి ఇటు పడమర ఎడ్జ్ నుంచి తీస్తున్నాను. ఇది విజువల్స్ మనం ఆల్రెడీ పైన కూడా స్టార్టింగ్లో పైన తీసాము స్టార్టింగ్లో. సో ఇది నలువైపులా తీసాము. జనరల్గా మనం తూర్పు నుంచి ఉత్తరానికి, ఉత్తరం నుంచి పడమరకి, పడమర నుంచి దక్షిణానికి, దక్షిణం నుంచి తూర్పు పోవాలి. కానీ ఇవన్నీ అన్నీ అంటే శివరాత్రి మూలాన కొన్ని దారులు బంద్ చేశారు. అందుకోసం మనం దక్షిణం వైపు నుంచి తూర్పు వైపు వెళ్ళడానికి ఆస్కారం కనిపించట్లేదు. అందుకోసం మళ్ళీ దక్షిణం నుంచి పడమర, పడమర నుంచి ఉత్తరం, ఉత్తరం నుంచి తూర్పు వైపు వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఆ విజువల్స్ చూసుకుంటూ వెళదాం. ఆల్రెడీ మనం చూసినప్పటికీ కూడా చాలా పురాతన శివాలయం. శివరాత్రి రోజు నిరంతరం ఇది నిత్య కళ్యాణం పత్ర తోరణంగా ఉండి బాగా వెలుగులోకి వచ్చిన ఆలయం. సో ఆ విజువల్స్ మళ్ళీ చూసుకుంటూ ఫ్రంట్కి వెళ్ళి కొన్ని విజువల్స్ తీసుకొని మనం కూసుమంచి శివాలయం నుంచి చెప్దాం. సో ఎప్పటిలాగానే మూగబోయిన గొంతులో రాగం ఎవరు పలికాను. సో ఇక్కడ శివాలయానికి కూడా వచ్చి అడుగుతా ఉన్నాను. ఈ దేశ ప్రజలందరికీ సంపద సృష్టి చేస్తున్నటువంటి ఈ దేశ ప్రజలు, ఈ దేశ ప్రజలందరికీ కూడా సంపద పంపిణీ జరగాలని భావిస్తూ ఉన్నాం. సో నేను ఉండొచ్చు, 1000 ఏళ్ళు నేనేం బతకను, నా తర్వాత భవిష్యత్ తరాలు, మేము మా గురువుల నుంచి మేము వచ్చాము, మా నుంచి మా భవిష్యత్ తరాలు మా శిష్యులు వస్తారు. సో పూలే మాటల్లో చెప్పాలంటే, లేకపోతే బీసీ బహుజన మేధావుల మాటల్లో చెప్పాల్సి వస్తే, ఇతర పెద్దల మేధావులు బీసీ మేధావుల మాటలు చెప్పాలంటే, మా తర్వాత మా శిష్యులు వస్తారన్నారు, ఖచ్చితంగా వస్తారు, వస్తూనే ఉన్నారు ఇప్పటికీ. సో ఆ విజువల్స్ మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం.
తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం స్వామి.
సో శివుణ్ణి బీసీ రాజ్యాధికారం ఏమని ఇప్పటికీ సర్పంచులు ఎవరైతే ఉన్నారో కనీసం వార్డు నెంబర్ కానటువంటి 500 ఓట్లు ఉంటే సర్పంచులు అవుతారు.
కార్యక్రమం ఘనంగా జరగడానికి పోలీస్ శాఖ వారు మరియు రెవెన్యూ శాఖ వారు మరియు
కానీ 25 ఓట్లు వస్తే, 26 ఓట్లు వస్తే వార్డు నెంబర్ అయ్యే,
శాఖ మరియు ఇతర అధికారులు
గ్రామ పంచాయతీ వార్డు నెంబర్ కూడా కానటువంటి కులాలు తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికీ 86 కులాలు ఉండటం బాధాకరం.
చాలా సపోర్ట్ చేశారు స్వామి. కూసుమంచి పీఠం
రాజ్యాధికారం ఏం కాదు, ఉపాధి రంగాలకు సంబంధించి ఒక డాక్టరు, ఒక లాయరు, ఒక కలెక్టరు, ఒక డిఎస్పి, ఒక గ్రూప్ 1 ఆఫీసర్ లేనటువంటి కులాలు.
స్వామి. శివాయ.
అట్లా చెప్పాల్సి వస్తే ఒక అక్షర జ్ఞానానికి దూరంగా ఉన్నటువంటి కులాలని శివుడాజ్ఞ లేని సేమైనా కుట్టదంటారు కదా. ఈ సందర్భంగా శివుడిని కోరుతా ఉన్నాం. ఈ కులాలందరికీ దేవుడు బీసీ మేధావులు, బహుజన మేధావులు, సంఘ సంస్కర్తలు ఈ దేశ ప్రజలందరికీ సంపద పంపిణీ జరగాలని, ఈ దేశం బాగుండాలని చాలామంది చేస్తూ ఉన్నారు. ఏదో కొద్ది మందితో మాకు భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు, కానీ దేవుని కూడా ఈ సందర్భంలో అడుగుతూ ఉన్నాం. సో ఈ సంవత్సరం 2025 మాత్రం ఈ దేశ సంపద సమపంపిణీ కోసం డిమాండ్తోని సమాన అవకాశాల సమాజం కోసం ఈరోజు ఈ సంవత్సరం అయితే దీన్ని కేటాయిస్తున్నాం. ఆ విధంగా ఇప్పుడు సంబంధించి మేము పోతా ఉన్నాం. సో స్వామి కార్యం స్వకార్యం అంటారు. స్వామి కార్యం అయితే విజువల్స్ చూసే వాళ్ళకి, చూసే మన ఛానల్ ప్రేక్షకులకి చూస్తూ ముఖ్యంగా డిమాండ్స్ ఏదైతే ఉన్నాయో మనం అడుగుతా ఉన్నటువంటి డిమాండ్స్, ఆ డిమాండ్స్ని నెరవేర్చాలని చెప్పేసి ఈ సందర్భంగా మనం కోరుతా ఉన్నాం. సో కూసుమంచి శివాలయం ఉత్తరం ఫేసింగ్ నుంచి విజువల్స్ మనకి కనపడతా ఉన్నాయి. మళ్ళీ ఉత్తరం నుంచి తూర్పు వస్తుంటే మనకి కనిపిస్తూ ఉన్నాయి. సో ఇందాకలా మనం త్వర త్వరగా ఎంటర్ the డ్రాగన్కి ముందు చూపించినటువంటి విజువల్స్ మనకి ఇప్పుడు కనపడతా ఉన్నాయి. సో ఈ తూర్పు ఫేసింగ్, సో రౌండప్ అయితే అయ్యాము. నవగ్రహాలు. సో నవగ్రహాల తర్వాత ఈ భక్తులు పూజలు ఇవన్నీ విజువల్స్ ఇందాక తీసాం. ఈ శివాలయం తూర్పు ఫేసింగ్ నుంచి అయితే ఇది తూర్పు ఉత్తరం ఫేసింగ్ యాంగిల్లో ఇది కనపడుతుంది. సో తూర్పు ఉత్తరం నుంచి తూర్పు వచ్చేస్తున్నాం మనం. సో ఇది మిత్రులారా.
ఎవరు వేయవద్దు దయచేసి, కిందకి వెళ్ళి వేయండి.